నమస్తే మామగారు, బాగున్నారండి?
బాగున్నానండి.
ఏం పేరమ్మా మీ పేరు?
షేక్ మీరాబీ.
మీరాబీ. మీరాబీ గారు, ఎలక్షన్లు వస్తున్నాయి కదమ్మా, మరి ఈసారి ఎవరు గెలిస్తే బాగుంటుంది మీకు?
మాకు చంద్రబాబు నాయుడు గెలుస్తే.
చంద్రబాబు గారు. ఎందుకమ్మా చంద్రబాబు గారు ఎందుకు కావాలి మీకు?
కావాలంటే మహిళలకి లోన్ ఇచ్చాడు 1 లక్ష రూపాయలు 10 మందికి. ఇప్పుడు మనిషికి మళ్ళీ 7,000 ఇచ్చారు. కాబట్టి చంద్రబాబు నాయుడే కావాలండి మనకు. మనకు ప్రతి దానికి కూడా మహిళలకి చాలా ఇదిగా చూశాడండి. ప్రతి మహిళ బయటికి వచ్చి మాట్లాడుతుంది. గ్రూపుల్లో 10 మంది చేరి ఎంతో ఇదిగా చంద్రబాబు నాయుడు వల్ల మా గుడ్డోళ్ళు, కునాపోళ్ళు, కుంటోళ్ళు అందరండి. కొడుకు కూడుబెట్టకుండా మహానుభావుడు అతను కూడుబెట్టాడండి మాకు. మేము లక్షణంగా అతని ఇదినే గెలవక ముందే 2,000 ఇచ్చాడండి మాకు. మరి పింఛనండి. ఆ రకంగా బ్రతికిచ్చేది ఏ నాయకుడు అండి? ప్రతి పండగకు తోషా ఇస్తున్నాడండి. కాబట్టి ఇంతమంది నాయకులు వచ్చినా ఇట్లా చేసిన వాళ్ళు లేరండి చంద్రబాబు నాయుడు. అలా చంద్రబాబు నాయుడే రావాలని ప్రతి మహిళ దీవిస్తుందండి. నాకు చంద్రబాబు నాయుడే మహిళ ఇది వరకు ఏ పని పాట లేకుండా భర్త సంపాదన మీద ఆధారం పడి ఉంది. ఇప్పుడు 10 మంది కలిసి ఒక గ్రూప్ కట్టిన తర్వాత ఒక మహిళకు బాగా లేకుంటే ఒక తీర్మానం రాసుకొని మహిళ కాడ 2 లక్షలు ఉండే పొతుపులు, దాంట్లో అయినా పోయి ఒక మహిళకు సహాయం చేస్తాం కదా. ఆమె ఎక్కడికన్నా పోతే ఏం పెడతావు నీకు 20,000 ఇవ్వటానికంటారు. నా కూతురే కాన్పు లేకుంది, ఇప్పుడు 30,000 లేనిది కాన్పు కాదు. అట్టా టైం మీద ఎవరింటికి పోయినా వడ్డీ ఎంత ఇస్తామని మా డబ్బులే బ్యాంకులో ఉండే కదా. తల 10 మంది ఒక దిక్కు కూర్చొని తీర్మానం చేసుకొని ఆ 10 మందితో మేము బ్యాంకుకి పోయి ఒక 30,000 తెచ్చి ఆ అమ్మాయి టైం ఇది చేస్తాం కదా, ఆ అమ్మాయికి పని లేకుండా. కాబట్టి అట్లా భర్తకు బాగలేకుండా పిల్లలకి బాగలే. ఈరోజు నేను కష్టానికి పోయినా పొలానికి నా బిడ్డలు పస్తుంటారు కదా, నేను వచ్చిన దాకా లక్షణంగా బడికి పోతే అంత అన్నం పెడుతున్నారు కదా, ఆ అన్నం తిని నా కొడుకు బడికాడ పండుకుంటాడు కదా. నేను వచ్చిన తర్వాత నా ఇంటికి వస్తా. ఎట్లాంటి సహాయాలు చేసింది చంద్రబాబు నాయుడేనండి. ఈ ప్రేమ ఎవరు చెయ్యలేదండి. భర్త చచ్చాడు, భార్యకి ఏ ఆధారం ఉంది? 2 లక్షలు ఇస్తున్నాడు కదా, పింఛన్ ఇస్తున్నాడు కదా, సచిన రోజు 30,000 పీనిగెత్తని ఇస్తున్నాడు కదా. ఇంకా అంతకన్నా ఎవరండి మహానుభావుడు, దేవుడండి అతను. మా పాలట ఆ మహిళలకి, ప్రతి మహిళకి భర్త చస్తే భార్యకి ఇస్తున్నాడు, భార్య చస్తే భర్తకు 2 లక్షలు ఇస్తున్నారండి. ఇట్లాంటి సహాయాలన్నీ ఎవరు చేశారండి? చంద్రబాబు నాయుడికి తెలవు దక్కకుండా ఇది ఏరే వాళ్ళు ఎవ్వరు లారలేరు, చెయ్యలేరు. మళ్ళీ కూడా డెఫినెట్గా చంద్రబాబు నాయుడే.
చంద్రబాబు జగన్ దాని పరిస్థితి వాడు అసలు మొదటి నుంచే గలవాలాయా, మొదటి నుంచే వాడు పార్టీలోకి రాకముందే అచ్చా ఇందిరమ్మకి ఇది చేసా, వాళ్ళకి ఇది చేసా, వీళ్ళకి చేసా.
మరి జగన్ గారి పరిస్థితి అమ్మా?
నువ్వు నిదానంగా వచ్చి 10 మంది పెద్దోళ్ళ కూడిపి ఒక నాయకుడు కావాలంటే ఆసక్తిగా ఉండాలి. ఈ శాసన ఏందండి? ఎప్పుడు గల్బాలు, ఎప్పుడు తగులు, ఎప్పుడు ఇది అది కాదండి. నోరు చేసుకుంటే కాక పెద్ద చిన్న లేకుండా నువ్వు మైక్ ఇస్తే మాట్లాడకూడదు. ఏ రకంగా మాట్లాడాలా, ఎట్లా మాట్లాడాలని నేర్చుకోవాలండి. నువ్వు ఎక్కడో దేశాలన్నీ రౌడీతనాలు చేసి అందరికి కాజేసి ఈరోజు వచ్చి నేను నాయకుడు కావాలంటే ఎట్టయితావు? నాయకుడు కావాలంటే మంచి పేరు రావాలా, 10 మందికి కలుపుకోవాలండి. ఇప్పుడు ఇంటికి ఒక ఆడది, ఆడవాళ్ళ ఎంత అనుకూలం ఉంటే ఆ ప్రేమ కలుగుద్ది ఒకరికొకరు. అట్టా యాడుందండి వాడకాడ, జగన్ గాడికాడ లేనే లేదు.
కేసీఆర్ గురించి తెలుసండి మరి?
కేసీఆర్ ముక్కోడా, వాడిది వాడు చేసుకో. ఇందిరమ్మ వాళ్లకు లేనిపోని గచ్చెలు చెప్పి మీకే కూడా నేను కూడా ఏదో సోనియా గాంధీకి ఇస్తానని చెప్పాడు. వాళ్ళందరికీ కాజేశాడు. వాడు మా హైదరాబాద్ కొట్టుకున్నాడు, పంపించాడు. చంద్రబాబు నాయుడుకు ఒట్టి సొక్కాతో బయటికి నెట్టాడు హైదరాబాద్ నుంచి. అతని కాళ్ళ మీద అతను నిలబడ్డాడు. ముక్కోడు చేసేది ఏందండి? సోనియా వాళ్ళ కాజేశాడు. వాడే ఇదిగా రాలే, టీసీ కెమెరాలు పెట్టుకొని 10 రోట్లు అయితే 2 ఓట్లు ఇట్టేసుకొని ఆ 8 ఓట్లు వేసుకొని పెద్ద ఇదండి. ముక్కోడిది చెప్తారు పోయి పోయి.
మరి మోడీ అండి? మోడీ గారు బాబు.
మోడా వాడు సన్నాసోడు, వాడికి ఏం తెలుసు అయ్యా లోక పెళ్ళాం నొప్పి, పిల్లల నొప్పి అంతా. ఒక సన్నాసోడై ఊరికే లోకుల కాడున్న డబ్బులన్నీ తగలబెట్టి నాశనం చేసి ఇవాళ ఉన్నాడు. వాడికి ఏందండి మోడీకి తెలిసింది?
మరి ఆంధ్రప్రదేశ్ పట్ల ఎట్లా ఉంటున్నాడు ఆయన? మోడీ గారు ఆంధ్రప్రదేశ్ పట్ల ఎట్లా ఉంటున్నాడు?
ఆంధ్రప్రదేశ్ అసలు బాగలేడండి వాడు. ఆహా.
Thank you అమ్మా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.